రే బయటికి పంపించాం, పని చూసుకొని జాగ్రత్త, మళ్ళీ గూట్లోకి రా. తలుపులు వేసే దినం ఒకటి ఉంది, గుర్తుపెట్టుకో. ఆయన వారి లోపలికి పంపి మూసివేసెను. మీకు ₹1 కోటి మాట చెప్పి వెళ్ళిపోతాను. లేకపోయా
ఆ నూనె పరిశుద్ధాత్మ అయితే
తలుపులు ఎందుకు వేసాడు? ఈ సంత వీధి వదలవా, పట్టణ వీధులు వదలవా, వ్యాపారాలు మానవా, వదాయ్ కొనుగోలు అమ్మకాలు పనికి మళ్ళీ భక్తి. మొన్న ఒకడు మా ఇంట్లో మాకు మరి అయ్యగారు శంకుస్థాపన చేస్తారా అన్నాడు. చేయను అన్నాను. ఏందండి అన్న, నాకు రాదన్నాను. అరే నీ దండం పెడతాను, ఇంకో మాట చెప్పు అన్నాడు. యెరూషలేం మట్టి అంట, యోర్దాన్ నీళ్ళు అంట, కానా ద్రాక్షారసం అంట, నువ్వెప్పుడు వెళ్ళావురా అన్న. కొట్టుకోవడం అమ్ముతున్నారుగా. ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు వాక్యాలు. నిన్ను కని పెంచిన దైవజనుడు, నీ ఇంటి చుట్టూ తిరిగి సువార్త చెప్పినవాడు, కన్నీరు గార్చినవాడు, చిన్నప్పటి నుంచి ఉపవాసాలన్నీ ప్రార్థనలు పెంచినాడు, ఎటుపోయాడు? ఎవడు ఖర్చు పంపితే నూనెకాయ తెచ్చుకుంటా బుర్ర బుద్ధి లేకుండా. నేను ఒక సంఘానికి వెళ్తే చర్చిలో పెద్ద పెద్ద కుర్చీలు మూడేశారు. నాకు ఇక ఆ మూడే కనపడుతున్నాయి కుర్చీలు. పెద్ద కుర్చీలు మూడేసి తెల్లగొడ్డ కప్పావుగా ఏంటయ్యా అన్నాను. ఎందుకులేండి మీరు భోంచండి. నాకు ఆ కుర్చీలు చెప్తేనే నేను అన్నం తింటాను. అమ్మా వీడితో వచ్చింది పేసి అనుకున్నాడు ఇక.
అయ్యా.
హల్లెలూయా. ఓడలోకి వచ్చినా నోవకు పెంపకంలో ఉన్నా చేతి మీద తిన్న కాకి మట్టికి మారు మనిషి అలా కాకి పాడుగాను ఎట్టుందో చూసిదామని కిటికీ వదిలిపెడితే అటే పోయింది. అది ఏం దొరికిందంటే దానికి కలేబరాలు శవాలు దొరికినాయి. అయ్యో పెద్ద ఆయనకి మళ్ళీ పంపాడు, చూసినామన్నాడు, మళ్ళీ వెనక్కి వెళ్దాం, ఇంతకాలం సంఘంలో ఉన్నాం, సహవాసంలో ఉన్నాం, ఆయన చేతి మీద తిన్నాం, బలపరిచాడు, పెంచాడు, పోషించాడు. ఒక్క మనిషి ఇంతమందిని చూసుకున్నాడు, నేను బయటకు వచ్చాను, మళ్ళీ ఎదురు చూస్తాడు అయ్యగారు నా కోసం అని సోయి ఉందా? పాడుకాకి అటే పోయింది. పోని అయ్యగారి మీద సోయలేదు కనుక మరి దీని హస్బెండ్ అన్న ఉందిగా లోపల, పోని వైఫ్ జతలు జతలుగా తెచ్చాడుగా, మరి దీని జత లోపల అది గుర్తుకొచ్చాను, పొద్దుకోకలి ఇంటికి రావాలిగా. దానికి తిండి దొరికితే మా ఇద్దరు తిండి పాడుగాను సోయలేదా? ఎంజాయ్మెంటా, ఎంటర్టైన్మెంట్ ఎట్టుపోతున్నావు, కొంపలో మనుషులు లేరా, నీకు సోయి లేకుండా ఏడ తిరుగుతున్నావురా? మారు మనిషి బంధువులను బట్టికి స్తోత్రం చెప్పండి. మా పెద్దోళ్ళు చిన్నప్పుడు రే ఎటుపోతే అటైనా గుర్రం గడ్డి వేసినట్టు యూజ్లెస్ ఫెలో వెనక్కి రావద్దా అనేవాళ్ళండి. ఒకరికి ఏదో కూటం నచ్చితే అదే కూటం. ఇక్కడ తెరేసి బొమ్మ చూపించి కలకల కపాలం చూపించి వినుపులు చూపించి ఆడ ఒకటి చేస్తే నెక్స్ట్ నుంచి అదే చర్చి. నెత్తి మీద ఖర్చు చేతులు నూనె సీసా పెడితే నెక్స్ట్ నుంచి అదే మినిస్ట్రీ. రే బయటికి పంపించాం, పని చూసుకొని జాగ్రత్తగా మళ్ళీ గూట్లోకి రా. నీ హస్బెండ్ కాకి వైఫ్ కాకి is waiting.
దేవునికి స్తోత్రం చెప్పండి. Father Noah is waiting. స్తోత్రం చెప్పరే. ఎటుబడి తిరుగుతున్నావు అర్థం పర్థం లేకుండా? నమ్మకంగా ఏదన్నా సభకి వెళ్ళినా గుడికి వెళ్ళినా మళ్ళీ వారం నాటికి నీ సంఘాన్ని నువ్వు పద్ధతికి వెళ్ళిపోవాలంతే. గుడిలోకి రావద్దా? ఎటుపడితే అటు పోవటమే. మేము అటు కాదులేండి, కుదురుగా మా చర్చికి వెళ్ళిపోతాం. వాళ్ళు స్తోత్రం చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చెప్పే సువార్త ఏంటంటే 100-120 సంవత్సరాల సువార్త చెప్పిన తలుపులు మూసే రోజు ఒకటి ఉంది సుమా. ఏటెల్లకాలం ఇలాగే ఉండదు వ్యవహారం. తలుపులు వేసే దినం ఒకటి ఉంది, గుర్తుపెట్టుకో. ఆయన వారి లోపలికి పంపి మూసివేసెను. అప్పుల పాలైపోయినాయా ఉంది. ఊర్లో కుండలు మొత్తం వెతికిరమ్మన్నాడు. నీ నూనె కుండ తెమ్మన్నాడు. నూనె కుండ చేత ఖాళీ కుండలు నింపుతుంటే దేవుని మహిమను బట్టి అన్ని కుండలు నిండిపోతున్నాయి. ఇంకా దేవిడా వెళ్ళి తీసుకురా. నూనె వస్తా ఉంది, కుండలు నిండిపోతున్నాయి. ఇంకా కుండలు లేవా, ఇంకా కుండలు లేవా, ఇంకా కుండలు లేవా, ఇంకా లేవా అంటే
నూనె ధార ఆగిపోయింది.
నేను చెప్తున్నాను, ఎన్ని కుండలనైనా నింపగలిగిన నూనె ప్రవాహం కూడా ఆగే రోజు ఒకటి ఉంది. ఎల్లకాలం అదే ప్రవాహం ఉండదు, ఆగొద్దే. తలుపులు మూయబడతాయి, నూనె ఆగిపోతాయి. మత్తయి 25:10, అంతటా తలుపులు కొనివారు వద్దకు పోయి నూనె తెచ్చును. అంతలో తలుపులు ఎంతసేపు ఉండదు నాన్న, పర్లేదులే ఇక్కడే కదా ఎల్లొచ్చేస్తానులే. ఓహో మా ఆడోళ్ళు పొద్దు ఊగులు ఏడుతుంటారు, అంతసేపు నేను కూడా చిన్న ప్రార్థన చేసుకుంటా. అంత ఏడిచిన దానికి నాది ఒక్క 5 నిమిషాల ప్రార్థన వాల్యూ. నా ప్రార్థన దేవుడు వింటాడు. వీడు పోజుకేం కరువు లేదు, ఏసు రక్తం ఏం చేయం, నేను అట్టు పోయి వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా. అంతటా తలుపులు అప్పుడు వచ్చి కొడతారంట, ప్రభు
అసలు మీరెవరో మాకు
మీకు ₹1 కోటి మాట చెప్పి వెళ్ళిపోతాను. పోయి వారు అమ్మవారి యొద్దకు పోయి నూనె తెచ్చారంట. అమ్మేవాడు ఉన్నాడా లేదా? ఉన్నాడు. నూనె ఉందా లేదా? ఉంది. వీళ్ళు కొన్నారా లేదా? ఉన్న. డబ్బులు ఇచ్చారా లేదా? ఒక అద్భుతమైన మాట వినండి.
ఆ నూనె పరిశుద్ధాత్మ అయితే
తలుపులు ఎందుకు వేసాడు? ఆ నూనె పరిశుద్ధాత్మ అయితే తలుపులు ఎందుకు వేసాడు? గుర్తుపెట్టుకో, ₹1 కోటి మాట. నూనె పొందుకోవాలి, కొనుక్కోకూడదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి గట్టిగా. వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంట, వీళ్ళు అమ్మే ఇది బాగా పరిచయం, అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. నూనె లేదనేసరికి వాళ్ళు ఏం పెద్దగా ఇబ్బంది పడలా, పర్వాలేదులే అని చెప్పి ఏం చేశారట?
మాకు అలవాటేగా, అప్పుడప్పుడు చర్చికి వచ్చినా దొంగసాటుగా వెళ్ళిపోయి ఆ కోటాలకు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాంగా. ఆడు అమ్ముకున్నవాడు అక్కడ ఉన్నాడు తెలుసు అడ్రస్ వీళ్ళకి, గబగబా పరిగెత్తుకు వెళ్ళిపోయారు గూగుల్ మ్యాప్ పెట్టుకొని. ఆడు అమ్ముతున్నాడు, ఎందుకు అమ్ముతున్నాడు? ఆడు ఎలాగ ఎత్తబడ్డగా, దేవునికి స్తోత్రం. ఆడు అక్కడ తెచ్చాడు. మీరు ఆడిని చూసి హీ అంటాం కాదు, ఆడు ఎత్తబల్లా, కొనేవాళ్ళు ఎత్తబల్లా. ఈ అమ్ముకు చచ్చేవాడు ఇక్కడే ఉన్నాడు, ఈ కొనుక్కునే తింగర బ్యాచ్ ఇక్కడే ఉంది. సిద్ధపడి ఆయన తైలమును పొందుకున్న వారు మాత్రం మహిమలోకి వెళ్ళిపోయారు. ఈ సంత వీధులు వదలవా, పట్టణ వీధులు వదలవా, వ్యాపారాలు మానవా, వదాయ్ కొనుగోలు అమ్మకాలు పనికి మళ్ళీ భక్తి. మొన్న ఒకడు మా ఇంట్లో మాకు మరి అయ్యగారు శంకుస్థాపన చేస్తారా అన్నాడు. చేయను అన్నాను. అదేందండి అన్న, నాకు రాదన్నాను. అరే మరి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరు చేస్తే ఆడి దగ్గరికి వెళ్ళు. నాకు రాదని ఒప్పుకున్నాడే యథార్థంగా మైకిలో. నీ దండం పెడతాను ఇంకో మాట చెప్పు అన్నాడు. బైబిల్లో మూలరాయి ఏమని ఉందో ఏదైతే అత్త, ఈ శంఖం ఏంటో చక్రం ఏంటో ఎత్తమేంటో నాకు రాదన్నా. మాట్లాడరే, ఉందా ఉందా మీ కాడ శంఖం స్థాపిస్తావా? మనకు లేనిది రాంది ఒప్పేసుకోవాలిగా యథార్థంగా. అయ్యా బైబిల్లో మూలరాయి ఏమని ఉందయ్యా, పైరాయి పెట్టినప్పుడు కృపకలుగా కనబడ్డా అంతవరకు వచ్చి నాకు, మీరు శంఖమేంటో స్థాపించమేంటో ఏం తెలియదు అన్న. పోనీ అదేలేండి అదే ఏంటి వచ్చి అన్నాడు. అట్లయితే వస్తా పద అన్నాను. తీరా వెళ్ళిన తర్వాత ఇక ప్రార్థన చేసి రాయి రైగా రైగా రాగానే ఒక పొట్లం ఇచ్చాడు. ఒరే ఏంది ఇది అని అడిగా. యెరూషలేం మట్టి తెచ్చాను అన్నాడు. యెరూషలేం మట్టి అంట, యోర్దాన్ నీళ్ళు అంట, కానా ద్రాక్షారసం అంట. నువ్వెప్పుడు వెళ్ళావరా అన్న. కొట్టుకోవడం అమ్ముతున్నారుగా బైబిల్ పుస్తకాలు ఈయన అమ్ముతారు కదా, అడిగి అమ్ముతున్నాడు అంట. యెరూషలేం మట్టి, యోర్దాన్ నీళ్లు, కానా ద్రాక్షారసం. నేను చెప్పా మత్తయి సువార్త 5:10 25:10 చదువురా అన్నాను. తీశాడు. ఏంటి అయ్యగారు అన్నాడు. అమ్మేవాడు కొనేవాడు ఇక్కడే ఉన్నారా, పొందుకోండి వెళ్ళిపోడు. అమ్మో ఈ పాయింట్ మీద ఉండిపోతాను అంటావా? నాకు పెద్దగా పాయింట్లు తెలియదు, ఉన్నది చూపించాను నీకు. ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు వాక్యాలు. నిన్ను కని పెంచిన దైవజనుడు, నీ ఇంటి చుట్టూ తిరిగి సువార్త చెప్పినవాడు, కన్నీరు గార్చినవాడు, చిన్నప్పటి నుంచి ఉపవాసాలని ప్రార్థనలు పెంచినాడు, ఎటుపోయాడు? ఎవడు ఖర్చు పంపితే నూనెకాయ తెచ్చుకుంటా బుర్ర బుద్ధి లేకుండా. అసలు అమ్మకాలంటే కొనుగోలంటే ఏంటి దరిద్రం ఏంటి? నేను అడిగాను వాడిని, ఎందుకు అమ్ముతున్నారు నూనె అసలు అని. అని అన్నాడు. హలో జఫన్యా, నీ మీటింగ్కి 1000 మంది వస్తారు, 2000 వస్తారు, మా మీటింగ్కి 50,000 వస్తారు. అయితే ఏంది ఇప్పుడు ఎంతమంది కానీ పంచుతామా?
50,000 మంది పంచగలమా? అర్థం చేసుకోవాలి కదా అన్నాడు. నేను అన్నాను, అసలు ఎవడు పంచమన్నాడు రా? 50,000 మందికి పంచగలనా అన్నా, కోటి రూపాయల పాయింట్. అసలు నేను ఎవడు పంచమన్నాడు? భక్తులందరూ ధర్నా చేశారా, నూనె అమ్మాలి నూనె అమ్మాలని. పరలోక దూత సమూహం వచ్చి పరలోకములో ఉన్న స్థలములో దేవుని మహిమ, భూమి మీద నూనె అమ్మవాడికి సమాధానం అని చెప్పారా? నీకు ఎవరు చెప్పారు నానా? పనికి మళ్ళీ మాటలు మాట్లాడడం మానే. నీకు దమ్ము దశకం ఓపిక ఏమైనా ఉంటే పంచిపెట్టు, లేదు వాళ్ళు నూనె తెచ్చుకుంటారు ప్రార్థన చేసి పెట్టు, వ్యాపారం ముందు ఆపేయి. ఇద్దరు ముగ్గురు అన్నారు ఆమె అయ్యగారులు కూడా. మరి ఏం చేస్తున్నారు నాకు తెలుస్తలేదు మహానుభావులు. అన్ని వ్యాపారాలు బంద్ అయిపోవాలని నేను కోరుకుంటున్నాను ఆయన. ఎవరికైనా కోపం వచ్చి నన్ను క్షమించండి, కానీ దుకాణం కట్టేయండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మరి లేకపోతే వ్యాపారం మానమంటే అయ్యగారు ఆమె నమ్మపోతే నా పరిస్థితి ఏంది ఇప్పుడు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు అవునమ్మా, కన్వీనర్ కనపడతలేదు. ఉన్నావు నానా? దేవుని అలసిపోయి పడుకుని పోయి అనుకున్నా నేను. ఓకే, మామూలు ప్రయాస కాదు కూటం పెడతామంటే. ఇది మొదలుకొని ఒక వారం రోజుల దాకా ఫోన్ తీసి చూడండి, కావాలంటే మీరు ట్రై చేయండి. అలసిపోయాడు పిల్లోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మమ్మమ్మమ్మ, ఎప్పటి నుంచి నా చెవిలో ఇల్లు కట్టుకొని పోరాడాడు పిల్లలు, నువ్వు డేట్ ఎత్తవలేదని కూర్చున్నాడు. ఇంకా డైలాగులు పదును పెంచుతున్నాడు. నేను అసలు ఫస్ట్ నుంచి నీ వెనకాల తిరుగుతున్నాను అంటున్నాడు. ఆయనకి పెళ్లి చేసిన పాస్టర్ గారిని తోడుకొచ్చాడు. అసలు మామూలు కూటం కాదు, ఎంతమందిని తెచ్చాడు అనుకున్నావు? వందనాలయ్యా, మంచోడు. దేవునికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. కనుక నేను మీకు చేస్తున్న మనమేమిటంటే దేవుని బిడ్డలారా, ఇట్లాంటి వాళ్ళు తలుపులు వేయబడతాయి సార్. ఇంకా కొనే వాళ్ళ దగ్గరికి అమ్మే వాళ్ళ దగ్గర తినబాకండి. కొనుక్కునే సరుకు పనిచేయదు సార్. యథార్థంగా మంచి డబ్బులే ఇచ్చావు, డబ్బులు ఇచ్చి కష్టపడి నీ కష్టార్జితం తెచ్చుకున్నావు, తలుపేసాడు. అయ్యా నూనెతో వచ్చానయ్యా ప్లీజ్ అయ్యా అంటే అసలు సంబంధం లేదు, వేసి తలుపేసాను. కొనుక్కున్న సరుకు, కొనుక్కున్న బ్యాచి, అమ్ముకున్న దుర్మార్గం, ఎవడు రాడు అక్కడికి? వాళ్ళందరూ అక్కడ ఉండిపోయారు. మీ ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రార్థించేవారు కావాలి, కన్నీరు కార్చేవాళ్ళు కావాలి, చేతులెత్తేవారు కావాలి, మొర్ర పెట్టేవాళ్ళు కావాలి, దేవుని సన్నిధిలో పెనుగులాడి గోసాడి ప్రాధేయపడే వాళ్ళు కావాలి. వ్యాపారాలు కాదు సార్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో దేవుని బిడ్డలారా, మరి ఓడ మూసిన తర్వాత వస్తే ప్రయోజనం ఏమిటి? నూనె ఆగిపోయిన తర్వాత ఏడిస్తే ఉపయోగం ఏమిటి? తలుపులు వేసిన తర్వాత నూనెకి పరిగెడితే ఉపయోగం ఏమిటి?
హెబ్రీ పత్రిక 12:16-17లో ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసిన భ్రష్టుడైన వ్యభిచారి అయినటువంటి ఏశావు చూసుకో, అతడు ఆ తరువాత కన్నీళ్లతో దానికోసం శ్రద్ధగా వెతికిన మారు మనసు పొందని అవకాశం అనుగ్రహించబడక
విసర్జింపబడ్డాడు. ఆ తర్వాత కన్నీళ్లతో వేడుకున్న అవకాశం లేదంట.
ఇస్కరియోతు యూదా కూడా ఏం చేశాడంట? ఇస్కరియోతు యూదా కూడా ఏం చేశాడంట దేవుని బిడ్డలారా? పరుగు పరుగు వెళ్ళిపోయి 27వ అధ్యాయం మత్తయి 3-5 వచనాలు, అయ్యా నిరపరాధిని అన్యాయంగా అమ్మేశాను బాబు, నాకు ఆ పాపం చుట్టుకుంటుంది, నాకు కొద్ది డబ్బులని తీసుకెళ్ళి ప్రధాన యాజకుడి చేతిలో పెట్టాడంట. అక్కడ రాసిన మాట తెలుసా? 3వ వచనంలో
ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపపడి
కదా, పశ్చాత్తాపంతో డబ్బు తీసుకెళ్ళి, వద్దయ్యా నాకు ఈ డబ్బులు వద్దయ్యా, అన్యాయంగా అమ్మేశాను నా ప్రభుని బాబోయ్ అని ఏడిస్తే, నాకేం సంబంధం, ఆ డబ్బులతో నా సంబంధం, డబ్బులు ఉంచుకో, నాకు అక్కర్లా, పాదలు బాగున్నాడు, చెయ్యి డబ్బు నాకు వద్దని అక్కడ నేలకేసి కొట్టి పరిగెత్తుకెళ్ళిపోయి ఉరిపోసుకొని చచ్చిపోయాడంట.
ఉపయోగం ఉందా?
ప్రియులారా, అన్నీ ఎరిగిన మీరు, ఆయన వెనకాల తిరిగిన మీరు, వెంబడించిన మీరు, శిష్యులుగా ఉన్న మీరు, కీలక బాధ్యతలు చేపట్టిన మీరు డబ్బు కోసం యేసు నమ్మేసుకున్నారా? ఉద్యోగం కోసమో, రిజర్వేషన్ కోసమో, రాయితీ కోసమో, దేనికోసమో తాకట్టేసేవా ప్రభుని? రేపొద్దున్న ఏడిస్తే ఉపయోగం ఉండదు. కొనుక్కొచ్చుకున్నాడికి ఉపయోగం లేదు, అమ్మేసుకున్నాడికి ఉపయోగం లేదు, బయటికి వెళ్ళి నూనె కొనుక్కొచ్చుకున్నాడు ఉపయోగం లేదు, యేసుని అమ్మేసుకున్నాడు పశ్చాత్తాపడ ఉపయోగం లేదు, జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు ఏడ్చిన ఉపయోగం లేదు. ఈ అమ్ముకోవటం మానేయండి, ఈ కొనుక్కోవటం మానేయండి. మరి ఏం చేయమంటావు?
మొర్ర పెట్టమని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ప్రార్థనా జీవితం ఒకటే కీలకమైంది.
కీలకమైంది.
ఇంకా దొంగ దొంగ ప్రార్థనలు మానేయి. పొద్దున్న చిన్న ప్రార్థన, రాత్రి చిన్న ప్రార్థన మానేయి. మనస్ఫూర్తిగా ప్రార్థనలో సమయం గడుపు. ఒక పూట దేవుని దగ్గర ఉండు, వాక్యం చదువుకో, పాదాల వద్ద కూర్చో, వేకుజామున లేగో. జీవితంలో నెలలో ఒక్క రాత్రి అన్న దేవుని సన్నిధిలో కూర్చో, మొర్రపెట్టు, ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అయిపోయిన తర్వాత ఏడుస్తూ ఉపయోగం ఏమిటి? ఆడెవడో ఉన్నాడు ధనవంతుడు, లూకాసువార్త 16లో ఉంటాడు. ఆడు పోయి ఏకంగా ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? 28వ వచనంలో పాతాళములో మొరపెడుతున్నాడు. అయ్యో తండ్రి అబ్రహామా, నాకు నలుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు నశించిపోవడం నాకు ఇష్టం లేదు. నీకు ఆత్మల భారం పాతాళం కలిగి వచ్చిందిరా, నీకు భూమి మీద రాలేదు వీడికి, నాలాగా నశించిపోకూడదయ్యా, ఆ లాజరును పంపించయ్యా. భూమి మీద మోషే ఏలియాలు ఉన్నారు. మా వాళ్ళు మోషే చెప్పిన వినరయ్యా, మా వాళ్ళు ఏలియా చెప్పిన వినరయ్యా. మరి ఎవరు చెప్తుంటారు? ఎవడైనా ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తే సచ్చినోడు చెప్తే వింటారంట. ప్రేతాత్మల సంగమా.
మోషే చెప్పినా నచ్చదా? ఏలియా చెప్పినా నచ్చదా? ఎవ్వరు చెప్పినారంట. మరి ఎవరు కావాలి? ఎవడో సచ్చినోడు ఆత్మ ఒక దయ్యం జ్వరపడాలంటే ఎల్లోకి. వాళ్ళు ఎట్టగో రారు, దయ్యం ఏదో గ్యాస్ వేసుకొస్తుంది. వాళ్ళు ఎందుకు వస్తారు? వచ్చి మనమడా చర్చికి వెళ్ళిపోరా అంటే వస్తాడంట. అప్పుడు వాడు, ఒరే పిశాచి, ఏమిట్రా ప్రేతాత్మల భక్తి? నేను ఒక సంఘానికి వెళ్తే చర్చిలో పెద్ద పెద్ద కుర్చీలు మూడేశారు, తెల్ల గుడ్లు కప్పించారు, పెద్ద కుర్చీలు. కొంపతీసి నన్ను కూడా అందులో కూర్చోమంటాడు. ఏంద్ర బాబు, రోగం వచ్చి ఏదో కుర్చీలో కూలబడ్డాను, నాకెందుకు ఆ కుర్చీ అనుకుంటున్నాను నేను. దేవుని కృపలో ఆ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళకుండా కిందే కుర్చీ చేశాడు. బతికిపోయాను, అందులో కూర్చున్నా. కూటమి అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత నాకు ఇక ఆ మూడే కనపడుతున్నాయి కుర్చీలు. భోజనం చేయమంటే చేయను, కానీ నాకు ఒక డౌట్ ఉంది చెప్పు, అప్పుడు చేస్తానన్నాను. ఏంటి చెప్పమన్నాడు. చర్చిలో పెద్ద కుర్చీలు మూడేసి తెల్ల గుడ్డ కప్పావుగా ఏంటయ్యా అన్నాను. ఎందుకులేండి మీరు భోజనం చేయండి. నాకు ఆ కుర్చీలు చెప్తేనే నేను అన్నం తింటాను. అమ్మా వీడితో వచ్చింది పేసి అనుకున్నాడు ఇక.
అయ్యా, నాకంటే ముందు ఇక్కడ సేవ చేసి నిద్రించిన ముగ్గురు గొప్ప దైవజనుల యొక్క కుర్చీలయ్యా.
అంటే వాళ్ళు ఉన్నప్పుడు అందులో కూర్చునే వాళ్ళ అంటే కాదు, వాళ్ళు వెళ్ళిపోయాక తయారు చేసిన టేక్ కుర్చీలు. ఒక కుర్చీకి 25,000 అయింది. ఎందుకంటే వాళ్ళ ఆత్మలు వచ్చి కూర్చుని తుల్లి పడ్డాను నేను. నేను ఎరకపోయి ఆ కుర్చీలో కూర్చున్న పరిచయం అయింది. వాళ్ళ ఆత్మలు వచ్చి కూర్చుంటే అంటే కుర్చీలో నన్ను చూచువాడా నన్ను కాచువాడా అందులో కూర్చుని పోదు నాయనా. ఎంత ఘోరం అయిపోతున్న పరిస్థితి. అందులో ఒక ప్రేతాత్మ, చచ్చిపోయినోడు ఆత్మ ఉంటుందంట. అమ్మో, ఓ ప్రేతాత్మల సంగమా. నేను అడిగాను ఆయన్ని, మరి ఇంకో కుర్చీ చేయించావా అన్నాను. ఎందుకంటే మరి నీకు నువ్వు ఉంటావు 10 కేలాలు పోవా, అరిమెతో యోసేపు సమాధి తొలిపించుకుని నువ్వు కుర్చీ చేయించుకో. ఏందండి మీరు అట్ట మాట్లాడతారు? ఎట్ట మాట్లాడమంటావా? అదే అద్భుతమైన సత్యమా, పరలోక ప్రత్యక్షత. స్తుతి ఆరాధన చేస్తాకి పనికి మళ్ళీ పని చేసి మళ్ళీ విషయం అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఈ అమ్ముకునే బ్యాచ్ ఉండిపోద్ది, కొనుక్కునే బ్యాచ్ ఉండిపోద్ది, ఈ మట్టి నీళ్ళు రసం ఈ బ్యాచ్ ఉండిపోద్ది. నేను చెప్తున్న గ్యారెంటీగా వాక్యంలో ఉంది. ఆయన కాలకాడ పడి ఏడిచినోడు వెళ్తాడు, దేవునికి స్తోత్రం. ప్రార్థన జీవితంలో వెళ్తాడు, దేవునికి స్తోత్రం. ప్రార్థన అంటే ఎట్టకారం, ఆత్మ అంటే ఎట్టకారం, అభిషేకం అంటే ఎట్టకారం. పోస్ట్ కావాలి, పదవి కావాలి, వెళ్ళిపోతున్నావు, వచ్చేస్తున్నావు, కుదరదు చిన్న. ఏయ్
బోర మోగబోతుంది. తలుపులు మూయబడక ముందే, తలుపులు వేయబడక ముందే,
నూనె ఆగిపోకముందే
నువ్వు సిద్ధపడిపోవాలి, జాగ్రత్త పడిపోవాలి.
ఆ తర్వాత ఏడిస్తే ఏశావుకు దిక్కు లేదు, ఇస్కరియోతుకి అవకాశం లేదు. ఇంకెప్పుడు ఏడుద్దామని చూస్తున్నావు?
ఆయన ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళేటట్టుగా కనబడుతున్నాడు. వద్దు.
సామెతల గ్రంథంలో 5:11 నుంచి 13 అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసివేసి తిని, నా తల్లి మాటను ఎందుకు వినలేదు, నా దైవజనులు బోధకుల మాటను ఎందుకు తృణీకరించని ఒకరోజు ఏడుస్తావు. అప్పుడు ఏడిస్తే ఆకాశం ముందు ఆశీర్వాదం నవ్వుతాడు. ఇప్పుడే పశ్చాత్తాపడు. క్రైస్తవుడు వయ్యుండి, దేవుని బిడ్డ వయ్యుండి, బైబిళ్ళు కలిగి ఉండి ఈ వ్యంగ్యం ఏంటి, వెటకారం ఏంటి, ఆత్మను దూషించడం ఏంటి, సన్నిధిని మానేయటం ఏంటి, పరిశుద్ధాత్మను ఆక్షేపం చేయటం ఏంటి, కృపా వరముల చేత నింపబడ్డ వారిని ఎగతాళి చేయటం ఏంటి, ఏంటి పనులు?
ఇకనైనా మారు.
మళ్ళీ చెప్తున్నాను, టైం దాటిపోయిన తర్వాత ఏడిస్తే
ఉపయోగం ఉండదు. ఆ తర్వాత కన్నీళ్ళతో ఏడిచినా ఉపయోగం ఉండదు,
కొనుక్కొచ్చుకున్న
ఉపయోగం ఉండదు,
అమ్మేసుకున్నోడికి
అవకాశం ఉండదు. మరేం చేయాలి? ఆయన దాటిపోకముందే గుడ్డివాడు కేకలు పెట్టినట్టుగా కేకలు పెట్టు. ఆయన ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళి పోకముందే ఆయన్ని బలవంతం చేయి. నీ లోపలికి వస్తాడు, నీ కొరకు రొట్టె విరుస్తాడు, నీ కన్నులు తెరుస్తాడు, నీకు దృష్టి నొసగుతాడు, నీకు ప్రత్యక్షతనిస్తాడు, నిన్ను మహిమకు తీసుకెళ్తాడు. ఇది నీకు మిక్కిలి అనుకూల సమయం, ఇది నువ్వు వెతకాల్సిన సమయం, ఇది మొర్ర పెట్టాల్సిన సమయం, ఇది అనుకూల సమయం,
ఆయన సమీపంగా ఉన్న సమయం. ఇప్పటికైనా రండి, వ్యర్థవాదాలు, వివాదాలు, కొనుగోలు, అమ్మకాలు, ఆచారాలు, సాంప్రదాయాలు వదిలేయండి.
ఆయన పాద సన్నిధిలో ప్రార్థన జీవితానికి అలవాటు పడండి. దేవుని రాకడికి సిద్ధపడండి.
ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
గాక.